ఏమి ప్రూవ్ చేయాలనుకుంటున్నారు పోలీసు యంత్రాంగము? మీరు కాకి బట్టలు వేసుకొని ప్రజల కోసం పనిచేస్తున్నారా? రాజ్యాంగబద్ధంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీరు పనిచేస్తున్నారా? లేదా తెలుగుదేశం పార్టీని బలపరిచే ఉద్దేశంతో మీరు పనిచేస్తా ఉన్నారా? మరి రామగిరి ఎస్ఐ చెప్తాడు సుధాకర్ యాదవ్ అని, చాలా గొడవలు అవుతాయి, ఇంతమంది పోలీసులు ఉన్నారు కదండి, డిఎస్పీ గారు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, మీరందరూ వస్తే 10 నిమిషాల్లో దేవుని ముక్కొని వస్తాం కదా, ఎందుకు గొడవలు అవుతాయి అంటే మేమందరూ ఉన్నా కూడా మేము తట్టుకోలేము, అంత పెద్ద గొడవలు అవుతాయి అంటే మళ్ళీ అతను టీడీపీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు సుధాకర్ యాదవ్. ఆ ఊర్లో లేని సమస్యలు నువ్వే సృష్టించి సుధాకర్ యాదవ్ రామగిరి ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. గ్రామంలో గొడవలు అయితే అంతా అటువైపు వాళ్ళని పెద్ద స్కెచ్లు వేస్తున్నారు, కాన్స్పిరసీలు జరుగుతున్నాయి, ప్రకాష్ రెడ్డి వస్తే దాడి చేస్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎవరికి ఆ ఉద్దేశం కూడా లేదు ఆ గ్రామంలో. మరి ఎవరు చెప్తే నువ్వు ఇవన్నీ డ్రామాలు ఆడుతున్నావు? ఎందుకు డిఎస్పీ గారిని తప్పుదోవ పట్టిస్తున్నావు? ఎందుకు ఎస్పీ గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు? ఏకపక్షంగా నీ వ్యవహార శైలి ఉంది. ఒక సుధాకర్ యాదవ్ రామగిరి మండలంలో గమనిస్తే గంతిమర్రిలో ఎస్సీల్ని దాదాపు 15-20 రోజుల నుంచి స్టేషన్ కాడికి పిలిపించుకుంటాడు, వాళ్ళతో స్టేషన్లో పని చేయించుకుంటాడు, మరుగుదొడ్లు క్లీన్ చేయమని చెప్తాడు, సాయంత్రం అయితేనే పంపిస్తాడు, కూల్ చేయించుకుంటాడు దళితులతో. మరి అదేవిధంగా గంతిమర్రిలో అన్నదమ్ముల సమస్య, భూమి సమస్య ఉంటే దాన్ని సివిల్ పంచాయతీ చేయాలని చూస్తావు. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు రాజీ అయితే స్టేషన్ కాటికి పోయి మేము రాజీ అవుతున్నాం అంటే మీరెవరు రాజీ అయ్యేదానికంటావు? అంటే సెటిల్మెంట్లో నువ్వు చేస్తే చేయించుకోవాలా, అన్నదమ్ములు రాజీ కాకూడదు. గొడవలు మీరే పెడతారు, కేసులు మీరే రాస్తారు, కేసులు కడతారు, రాజీలు ఎవరు చేయకూడదు. ఆ మండలంలో పెద్ద మనుషులు పోయి వాళ్ళ పొలం సమస్య ఉండి అన్నదమ్ములు బాగా పరిష్కారం సమస్య రాజీ చేస్తే స్టేషన్కు మేము రాజీ అయినామని పోతే వాళ్ళని తిట్టి పంపిస్తాడు. అదేవిధంగా గాదికుంటలో ఎస్సీల భూమిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆక్రమించుకొని అందులో ఉన్న పైపులు, స్ప్రింక్లర్లు అన్నీ ఎత్తకపోయి బోర్లు దాంట్లో బోర్లేకి ఆ సబ్మెర్సిబుల్ మోటారు దీంట్లోకి వదిలేసి, బోర్లేకి వదిలేసి చెట్లు నరికేసి పెద్ద ఎత్తున నష్టం చేస్తే దినాం ఎంఆర్ఓ దళితుల్ని పిలిపిస్తారు, పోలీసు వాళ్ళు చర్యలు కూడా తీసుకోరు. అంటే బహిరంగంగా ఆటోల్లో వచ్చి వాళ్ళకి కావాల్సిన దాష్టికం అంతా చేస్తుంటే చర్యలు ఉండవు పోలీసు వాళ్ళవి రామగిరిలో. అదేవిధంగా మాదాపురంలో దూదాకుల కులస్తునికి సంబంధించి భూమి విషయంలో బాధితున్నే బెదిరిస్తారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు స్టేషన్లోకి పోతే అగౌరవంగా మాట్లాడతారు, కింద కూర్చోమంటారు. మీ నాయన జాగీరా సుధాకర్ యాదవ్, రామగిరి పోలీస్ స్టేషను, నీకు పరిటాల సునీత ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను అనుకుంటున్నావా సుధాకర్ యాదవ్? నువ్వు గుంతకల్లులో ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఇతనికి పరిటాల సునీతకు పనిచేసి ఊడిగం చేసి ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాదంట. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి జయరామ్ గారిని కాదనేసి ఈయనకు టికెట్ ఇప్పిస్తుంది ఆమె. కొండాపురంలో కూడా ఒక బీసీ యువకుణ్ణి ఒక భూమి సమస్య మీద ఇబ్బంది పెడతా ఉన్నాడు. పేరూరులో కానీ ఇట్లా మండలంలో లా అండ్ ఆర్డర్ని సంకనాకిచ్చిన వ్యక్తి సుధాకర్ యాదవ్. అతను చెప్తే పోలీస్ అధికారులు వింటున్నారు గ్రామంలో గొడవలు జరుగుతాయని. ఆ గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఏం మోజేం లేదు.